telangana లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అక్రమాలకు అడ్డాగా మారాయి. కాసుల కోసం కక్కుర్తి చట్టాలను తుంగలో తొక్కేస్తున్నారు. ఏకంగా ఆరోగ్య శాఖ మంత్రి చెప్పినా వినే పరిస్థితిలో లేవు ప్రైవేట్ ఆసుపత్రులు.
కాసుల సంపాదనే ధ్యేయంగా నడుస్తున్న మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆదేశాలు, కోర్టుల తీర్పులను కూడా పట్టించుకునే పరిస్థితిలో లేవు. నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులను నానా ఇబ్బందులు పెడుతున్నారు. ప్రస్తుతం జరుగుతున్న పీజీ మెడికల్ సీట్ల కౌన్సిలింగ్లో మొదటి సంవత్సరం ఫీజు కడితే చాలు. కానీ ప్రైవేటు మెడికల్ కాలేజీలో మొత్తం మూడు సంవత్సరాల ఫీజుకు బ్యాంక్ గ్యారంటీ డిమాండ్ చేస్తున్నాయి. బ్యాంకు గ్యారంటీ ఇవ్వకపోతే సీట్ క్యాన్సిల్ చేస్తామంటూ బెదిరిస్తున్నాయి. అయితే బాధిత విద్యార్థులు ఆరోగ్య మంత్రి ఈటల, వైస్ ఛాన్సలర్ల దృష్టికి విషయాన్ని తీసుకుపోయారు. వాళ్లు సైతం విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా చూడాలని కోరారు. అయినా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పట్టించుకోవడం లేదు. మెడికల్ పీజీ చదువు కోసం నిబంధనల ప్రకారం ఒక్క ఏడాది ఫీజు ముందుగా కడితే చాలు. కానీ ప్రైవేట్ కాలేజీలు జోరుగా తమ దందాను కొనసాగిస్తూనే ఉన్నాయి. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వైద్య విద్యార్థులు ఉన్నారు. ఇప్పుడు జాయిన్ కాకపోతే కౌన్సిలింగ్కు అనర్హులుగా అవుతారు.